Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్కి అయితే హాలిడే ఇచ్చేసారండి. సో వాళ్ళకి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ అవన్నీ కూడా ప్రైమరీ క్లాసెస్కి, అలాగే గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్ వరకు ఉన్న క్లాసెస్ అన్నీ కూడా జనవరి ట్వంటీ ఫిఫ్త్ అంటే నిన్నే చక్కగా సెలబ్రేట్ చేసేసారు. సో ఇంకా ఈరోజు అయితే హాలిడే డిక్లేర్ చేసేసారు. గ్రేడ్ ఫిఫ్త్ నుంచి గ్రేడ్ టెన్త్ వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా జనవరి ట్వంటీ ఫిఫ్త్ రోజు ఈ రోజు అయితే స్కూల్ అయితే ఉన్నది. సెలబ్రేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నారనమాట. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను కనుమ రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇంకా నేను లెగిసేటప్పటికే చక్కగా పిన్ అదంతా కూడా పూజ చేసేసుకుని, అలాగే కనుమ రోజు గ్రామ దేవతలకు అయితే ఉపారం అయితే పెడుతూ ఉంటారండి. ఉపారం చూశారు కదా, పక్కన పెట్టింది వైట్ రైస్, ముద్దపప్పు, అలాగే తెలగపిండి, బూర్లు ఇవన్నీ కూడా వేసి అక్కడ ఉపారం కిందనైతే పెడుతూ ఉంటారు. అది కూడా పెట్టేసింది. ఈ కనుమ ఫెస్టివల్ అనగానే మనకి ఎక్కువగా మోటార్ ఫీల్డ్లో వర్క్ చేసే వాళ్ళు ఫెస్టివల్ అంటూ ఉంటారు. సో కనుమ అనగానే కక్క ముక్క ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారండి Non-Veg తినేవాళ్ళు అయితే. సో ఇంకా ఈ రోజు అయితే కనుమ ఫెస్టివల్ కాబట్టి ఇంట్లో ఏమన్నా వెహికల్స్ లైక్ బైక్స్ కానీ కార్స్ కానీ ఉన్న వాళ్ళైతే చక్కగా అవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకుని, పూజ అదంతా కూడా చేసుకుని, చక్కగా కొబ్బరికాయ అదంతా కూడా కొట్టి నీట్గా అయితే పెట్టుకుంటూ ఉంటారు. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే బైక్స్ ఏమీ లేవు కాబట్టి మమ్మీ వాళ్ళ ఇంటి ఎదురుగుంటా అంకుల్ వాళ్ళు కరెక్ట్గా నేను బయట వీధి గుమ్మంలో అయితే కూర్చుని మమ్మీ నేను కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఎదురింటి అంకుల్ వాళ్ళు అయితే బళ్ళు అవన్నీ కూడా వరుసగా పెట్టి క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎలాగో క్లీన్ చేసుకుని చక్కగా పూజ అదంతా కూడా చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి జస్ట్ చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, వరుసగా మూడు బళ్ళు వరుసగా పెట్టారు, పూజ అదంతా కూడా చేసుకుంటున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా అయిపోయిందండి. సో అదంతా కూడా నేను ఏం షూట్ చేయలేదు. మా హస్బెండ్ది ఇంకా స్నానం అవ్వలేదు, నయనకది ఇంకా స్నానం అవ్వలేదు. ఇక్కడైతే మమ్మీ పిన్ని ప్రస్తుతం అయితే మార్నింగే స్నానం చేసేసారు. ఎందుకంటే దేవుడి దగ్గర ఉపారం పెట్టాలని చెప్పేసి అన్నాను కదా. మెయిన్గా ఏంటంటే కనుమ ఫెస్టివల్ రోజు గ్రామ దేవతలు లైక్ మరిడమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి ఇలాంటి గ్రామ దేవతలు ఉంటారు కదండి. సో ఊరికి దేవతలు, సో వాళ్ళకైతే కంపల్సరీగా ఉపారం అయితే పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అండ్ ఈరోజు కనుమ కాబట్టి ఆబ్వియస్లీ Non-Veg అదంతా కూడా ఉంటాయి. సో ముందు రోజే మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ పుదీనా అదంతా కూడా పంపించింది ఆంటీ. సో ఆ పుదీనా అదంతా కూడా ఈరోజు బిర్యానీ అలాగే చికెన్ కర్రీకి, ప్రాన్స్ కర్రీకి కావాల్సిన పుదీనా అదంతా కూడా మమ్మీ ఇలాగా ఒలిచి పెట్టుకుంటుందన్నమాట. అండ్ ఈరోజు అయితే మేము రిటర్న్ టు హైదరాబాద్ అండి. సో ఇంకా నైనికా వాళ్ళకి ఏంటంటే ఎయిటీన్త్ నుంచి స్కూల్స్ అవన్నీ కూడా రీఓపెన్ అనమాట. అండ్ ఈరోజు కనుమ కాబట్టి ఈరోజు డేట్ సిక్స్టీన్త్ అనమాట. సో ఈరోజు బయలుదేరితే సెవెంటీన్త్కి దిగుతాము. సెవెంటీన్త్ రెస్ట్ తీసుకుని ఎయిటీన్త్ నైన్కన్ స్కూల్కి అయితే పంపించవచ్చు. నైన్కా స్కూల్ పోయినా సరే వన్ ఆర్ టూ డేస్ పర్వాలేదు, కానీ మా హస్బెండ్కి అయితే వర్క్ అయితే ఉన్నదండి. సో అందు గురించి అని చెప్పి కనుమ ఫెస్టివల్ రోజే ఇంక మేము బయలుదేరవలసి వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ మా హస్బెండ్ కావాల్సిన బట్టలు అవన్నీ కూడా బయట అయితే తీసి పెట్టేసుకున్నారు. ఇంకా లగేజ్ మొత్తానికి అయితే సర్దేసే ఉన్నాయి. ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే మా హస్బెండ్ బట్టలు, నా బట్టలు అవన్నీ కూడా కొన్ని అయితే ఇక్కడ ఉంచేస్తూ ఉంటామండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్కి కానీ దసరా హాలిడేస్కి కానీ వచ్చినప్పుడు అయితే చక్కగా మేము ఎక్కువ లగేజ్ అదంతా కూడా క్యారీ చేయక్కర్లేదు కదా.
నువ్వు చక్కగా కుండీ ఉంటే అది నాటుకోవచ్చు.
ఇందులో పెట్టు వీడియో మమ్మీ. ఇదే కదా వాషింగ్, అంజన్ వాషింగ్ ఇప్పుడు.
నాటింది అంజన్.
అంజన్ కనుమ పండుగ.
బండి అంటే ప్రాణం ఇచ్చేస్తాడు.
ఏ కడుగుతావా?
కడిగేసి చక్కగా బోర్ దగ్గరికి వెళ్ళిపోయి కడిగేసినట్టున్నాడు.
ఆ? ఆ, నేను వెనక నుంచి చూడలేదు. ఆ, అసలు చూడలేదు. వీళ్ళు అడుగుతున్నారు అంజన అని. చూసేటప్పటికేమో
హాయ్ నాని.
అది ఫ్రీ బాగుంది.
అదిగోండి.
బాగానే ఉంది.
సో ముందు రోజు సంక్రాంతికి నాకు కొంచెం హెల్త్ అదంతా కూడా ప్రాపర్గా అయితే లేదండి. సో ఇంకా బయట కూర్చుని అలా అందరితో కబుర్లు ఆడుతూ ఉంటే ఇంకా వీధిలో ఉండే వాళ్ళందరూ కూడా నన్ను పలకరిస్తున్నారనమాట, హెల్త్ అదంతా కూడా ఎలా ఉన్నది అని. ఊర్లో ఉంటే అందరూ అలాగే పలకరిస్తూ ఉంటారండి. అండ్ ఇక్కడ అయితే నేను మిక్సీలో మనం గారెల రుబ్బదంతా కూడా ప్లఫీగా గారెలు అవన్నీ కూడా రావాలంటే ఎలా చేయాలో ఇక్కడైతే పిన్నిని అడిగి నేను నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇందాక చూపించాను కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసుల దాకా మినప్పప్పు అదంతా కూడా మమ్మీ నానబెట్టేసిందంట. ఆ నానబెట్టిన మినప్పప్పు అదంతా కూడా మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెంగా వాటర్ అనేది, అది కూడా కూల్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం ఆన్ అండ్ ఆఫ్ మోషన్లో మనం మిక్సీ అనేది గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మిక్సీలో ఎందుకు గ్రైండ్ చేస్తుందంటే మేము మొన్న భోగి పండుగ రోజు పిన్ని ఏంటంటే గారెలు అవన్నీ కూడా గ్రైండర్లో వేసిందండి. బట్ ఆ గ్రైండర్లో వేసినప్పుడు ఆ గారెల రుబ్బు ఒక గంట సేపు నలిగిందనమాట. ఆ యొక్క గ్రైండర్ లోపల రాళ్ళు ఉంటాయి కదా, అది దానికి ఏంటంటే గంటలు అవన్నీ కూడా సరిగ్గా లేక రుబ్బడానికి చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. సో అందు గురించి అని చెప్పి ఈరోజు కొంచెం పప్పే కదా అని చెప్పేసి మిక్సీలో అయితే వేసేసింది. సో చూసారు కదా, కోల్డ్ వాటర్ వేసేటప్పటికల్లా మనకి ఆ యొక్క ప్లఫీనెస్ అనేది బాగా వస్తూ ఉంటుందంట మిక్సీలో వేసేటప్పుడు. ఎవరైనా సరే తెలియకపోతే ఈ యొక్క టిప్ అనేది ఫాలో అవ్వండి. అండ్ చక్కగా మనం పప్పు అదంతా కూడా బౌల్లో తీసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం తగినంత సాల్ట్ అదంతా కూడా యాడ్ చేసేసి బాగా షఫుల్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడు ఏంటంటే మనకి ఆ పిండి లోపల ఉండే వేడిదనం అదంతా కూడా మనకి బయటకు అయితే వచ్చేయాలన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అదంతా కూడా మంచి ప్లఫీగా మనకు తయారైపోవాలి. చాలామంది పప్పు అదంతా కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులోనే ఉప్పు అదంతా కూడా వేసేస్తూ ఉంటారు. ముందే ఉప్పు వేసేసారనుకోండి, ఉప్పులోంచి వాటర్ అదంతా కూడా వచ్చేసి పిండి లూజ్ అంతా కూడా అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి వన్స్ మనం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఉప్పు అనేది కలుపుకుంటే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే రొయ్యలు అవన్నీ కూడా మమ్మీ తెప్పించిన తర్వాత బుర్రలు తోకలు అవన్నీ కూడా కట్ చేసేసి నీట్గా వాష్ చేసి అయితే పక్కన పెట్టేసింది. అండ్ ఈ పక్కన బౌల్లో ఉన్నవి ఏంటంటే చికెన్ బిర్యానీ లోపలికి చికెన్ బోన్స్తో ఉండే పీసెస్ అండి. ఆల్రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టేసింది. బిర్యానీలోకి అయితే అవి యాడ్ చేయాలి. అండ్ ఈలోగా అయితే చికెన్ కర్రీ అదంతా కూడా ఇంకా పిన్ అయితే ప్రిపేర్ చేసేసింది. చికెన్ కర్రీ ఏంటంటే ఈరోజు గారెల్లోకి అలాగే ఇంకా బిర్యానీలోకి వైట్ రైస్లోకి కూడా పనికొస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీయే ప్రిపేర్ చేసింది అనమాట. అండ్ ఇదేంటంటే తెలగపిండి ఎండ్రాయిల్ ఫ్రై అనమాట. సో ఇందాక చూపించాను కదా గ్రామ దేవతలకి తెలగపిండి అదంతా కూడా పెట్టింది విస్తరాకులో. సో ఆ తెలగపిండిలోనే కొంచెం ఎండ్రాయిల్ అవన్నీ కూడా వేసి కర్రీలో అయితే ప్రిపేర్ చేసేసింది. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముక్కలు ఏంటంటే పెరుగు చట్నీకి అనమాట. అలాగే వైట్ రైస్ ముద్దపప్పు ఇదైతే రసం అనమాట. దాంతోపాటు ఇంకా మేమైతే బిర్యానీ అదంతా కూడా ప్రిపేర్ చేయాలి. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు లోపల నేను కబోర్డ్ లోపల అయితే సర్దేయాలండి. ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పిల్ల అయితే రోజు తిరుగుతూనే ఉన్నదనమాట. మమ్మీ వాళ్ళ మేడ మీద అయితే కంపల్సరీ ఉంటా ఉంటుంది. ఈ యొక్క Non-Veg స్మెల్కి అయితే ఎప్పుడన్నా మేము పరాగ్గా లోపల ఏమన్నా కబుర్లు చెప్పుకుంటూ ఇంకా ఉన్నాం అనుకోండి, ఇంకా ఇవన్నీ కూడా పాడైపోతాయి. సో అందు గురించి అని చెప్పేసి జాగ్రత్తగా కబోర్డ్ లోపల అయితే ఇంకా పెట్టేశాను.
ఎయిట్ నైన్ ఏది ఏది
స్ట్రాంగ్ బెడ్
స్ట్రాంగ్ బిల్ కాదు, గ్లూకోజ్ బోల్ట్స్, గ్లూకోజ్ బోల్ట్స్ పడిపోలే, నేను పట్టుకున్నాను.
పడిపోతాడు
ఏది ఆ బిళ్ళ ఏది చూపించు.
చింతాకి
ఆహా, అందులోపల వేయి
వెరైటీ వెరైటీ అన్నీ కొంటది.
వేయి, ఇందులోకి వేయి. ఒకటి అందులో వేసేసుకుందాం.
మాకేం కొనాలో అర్థం అవుతుంది.
ఇంకా
ఒకటే ఒకటే
అన్న అయిపోతుంది.
ఏమైపోతాయే?
ఇస్తాను నీకు లైన్లో
ట్రైన్లో ఇస్తావా? నువ్వు తినకుండా ఉంటే చాలు ట్రైన్లో ఇచ్చినంత.
ఇప్పుడు దాకా అంతే.
ఇస్తారే, అందరికి ఇస్తా.
అందరికీ ఇస్తావా? అందరూ మరి ట్రైన్లో రారు.
ఇది ఫ్రిడ్జ్ మార్కెట్. ఫస్ట్ ఏం తెలియదే, నేను అనుకున్నా ఫ్రిడ్జ్ మార్కెట్ అనుకున్నా. ఎప్పుడు ఫ్రిడ్జ్ మన ఇంటికి తీసుకెళ్దాం మమ్మీ.
సో ఇందాక గారెల రుబ్బ అదంతా కూడా పిన్ని మిక్సీ జార్లో రుబ్బడం అదంతా కూడా మీరు చూశారు కదా. సో ఇప్పుడు అయితే ఇంకా మూకుడులో గారెలు అవన్నీ కూడా వేయడం అదంతా కూడా చూపిస్తున్నానండి. పిన్ని అయితే సింగిల్ హ్యాండ్తోనే వేసేస్తూ ఉంటుంది గారెలు అవన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, నాకు ఇలా వేయాలనిపిస్తూ ఉంటుంది కానీ నాకు రెండు చేతులతో వేయాలంటేనే ఇంకా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా సింగిల్ హ్యాండ్తో అయితే ఇంకా దేవుడు కనిపిస్తూ ఉంటాడనమాట.
బట్ గారెలు అవన్నీ కూడా ఎలా వచ్చినాయో మీరే ఒకసారి చూద్దరు కానీ ఇంకా వేపేసిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇక్కడ అయితే చెప్పాను కదండి హెల్త్ అదంతా కూడా కొంచెం బాగాలేదని చెప్పేసి, సో ఇంకా ఇక్కడ అయితే ఓఆర్ఎస్ఎల్ జ్యూస్లు అవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట ముందు రోజు నుంచి. ఇంకా ఇప్పుడైతే టైం అరౌండ్ క్వార్టర్లెస్ ట్వెల్వ్ ఆ టైం అయితే అవుతూ ఉన్నది. అండ్ ఇక్కడైతే కొంచెం ఓఆర్ఎస్ఎల్ జ్యూస్ అదంతా కూడా తీసుకుంటూ ఉన్నాను. ఇంకా స్నానం అదంతా కూడా చేయలేదండి. ఈరోజు ఈవినింగ్ మేము బయలుదేరిపోవాలి కదా, సో ఇంకా మేము రైల్వే స్టేషన్ అంటే మమ్మీ వాళ్ళ ఊర్లో అయితే ఉండదు, తుని వరకు ఇంకా మేము రా వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్ అయితే ఎక్కాలన్నమాట. సో ఈరోజు అయితే గరీబ్ రథ్కి మాకు ట్రైన్ టికెట్స్ అవన్నీ కూడా ముందు రోజు తత్కాల్లో అయితే మా హస్బెండ్ బుక్ చేశారు. సో ఇంక ఇక్కడ ఫోన్లో ఏవో మెసేజెస్ మమ్మీ ఫోన్లో వస్తే ఆ మెసేజెస్ అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను. ఓవరాల్గా అయితే ఇంకా ఓఆర్ఎస్ఎల్ జ్యూస్ అయితే తాగేశాను. అంత తాగాలనిపించలేదు కానీ బట్ నీరసంగా ఉన్నానని చెప్పేసి మా హస్బెండ్, పిన్ని, మమ్మీ మరీ పదే పదే గుర్తు చేస్తూ ఉంటే ఇంకా మొత్తానికైతే ఇంకా జ్యూస్ అయితే తాగానమాట. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత Pluffyగా స్పాంజుల్లా అయితే వచ్చినాయో. సో ఇంకా మాకేంటంటే కంపల్సరీగా మమ్మీ వాళ్ళ ఊర్లో అల్లుళ్ళు వచ్చారనుకోండి, ఏ డిష్ చేసినా సరే కంపల్సరీగా ముందు అల్లుళ్ళకి పెట్టిన తర్వాతే ఆ తర్వాత మేము తింటామన్నమాట. అందులో సంక్రాంతి ఫెస్టివల్ అంటే అల్లుళ్ళకి ఒక రేంజ్లో ఇంకా మంచిగా గౌరవం అయితే ఇచ్చేస్తూ ఉంటారు. సో మన ఇటు సైడ్ తూర్పుగోదావరి జిల్లా కానీ ఏదైనా ఆంధ్ర కానీ మొత్తానికి ఫుల్ అల్లుళ్ళకి అయితే ఈ యొక్క సంక్రాంతి ఫెస్టివల్ అంటే పండగేనమాట. సో ఇంకా ముందు మా చిన్నాన్నగారికి కర్రీ అదంతా కూడా వేసేసి ఇచ్చేసాను, అలాగే మా హస్బెండ్కి కూడా వేసేసి ఇచ్చేసాను. నైన్కని తినమంటే వద్దు అని చెప్పేసి అన్నది. సరేలే అది దానికి ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తింటుందిలే అని చెప్పేసి ఇంక నేను కూడా ఊరుకున్నాను. అండ్ ఇక్కడ అయితే పిన్ని రొయ్యల కూర అదంతా కూడా ఇంకా చేసేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఈరోజు Non-Veg డిషెస్ అవన్నీ కూడా నేనే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నానండి. బట్ హెల్త్ అదంతా కూడా సడన్గా అప్సెట్ అవడంతో ఇంకా నీరసంగా ఉందని చెప్పేసి ఇంకా పాపం పిన్నే ఇంకా ఈరోజు వంట కూడా ప్రిపేర్ చేసేస్తూ ఉన్నది. అండ్ ఇక్కడ అయితే మా హస్బెండ్ గారెలు అవన్నీ కూడా తింటున్నారు. సో ఇంకా నేను ఇక్కడ అడుగుతున్నాను అనమాట, ఎలా ఉన్నాయి, Pluffyగా వచ్చినాయా లేదా గారెలు అవన్నీ కూడా నేను మిక్సీ జార్లో పిన్ని గ్రైండ్ చేసి చేసింది అని చెప్పేసి. ఇంకా ఆయన కూడా చెప్తున్నారనమాట మంచి స్పాంజీలా వచ్చినాయి బాగున్నాయి అని చెప్పేసి. సో అదే నొక్కి ఒకసారి చూడు ఎంత బాగున్నాయా అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే నేను కూడా పట్టుకుని నొక్కి ప్రెస్ చేసి మరీ అయితే చూసానండి. సో ఎప్పుడైనా సరే గారెల రుబ్బు లూజ్ అయిందనుకోండి, అందులో మనం కరాజీ నూక అంటే మనం ఉప్మా చేసుకునే నూక ఉంటుంది కదండి, బొంబే రవ్వ, ఆ రవ్వ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటే గారెలు అవన్నీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తాయి.
నాయన గారె తింటున్నావా?
దానికి ఆహా, చికెన్ ఆ పీస్ పెట్టేసుకుని తింటుంది.
మొత్తం రబ్బర్ ముక్క.
మమ్మీ అంటుంది నేను నన్ను అమ్మమ్మ, నువ్వు అమ్మమ్మని అంటున్నా, నువ్వు నాకు ప్లేట్లో గాలి తిను, నేను అదే మా ఆయన ప్లేట్లో తింటా.
ఉందా?
బాగా చేసిందా?
అలాగే
విన్నా మొత్తం చెప్ప.
నువ్వు స్నానం చేయకు,
అంతా
మాల పకోడీలా ఉండు.
చల్లారిపోయి
ఇక డాడీ కూడా స్నానం చేస్తారు చూడు.
ఏదైతే
చేయదా
చేసేస్తారు. మీరు మళ్ళీ మూడింటికో ఎప్పుడో చేసుకో, నాలుగింటికో పడుకొని లేచాకో.
పెట్టి ఆ పెద్దది ఖాళీ చేస్తాను.
నైనిదా
నీ గురించే గులాబ్ జామ్
కానీ ఈసారి ప్రతిరోజు టూ
చిన్నదే కదా అమ్మ.
గులాబ్ ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ స్పూన్ వేసి ఇచ్చేస్తాను.
టైమ్స్ గులాబ్ జామ్ ఇష్టంగా తినింది అత్త. ఫస్ట్ టైం చూడడం అంత ఇష్టంగా.
ఇగో నీకు చక్కగా బో చక్కగా మంచి డబ్బాలో వేసి పెట్టాను చూడు. అదిగో
దా నైని రండి అత్తయ్య గారు. అయితే అటు బ్రేక్ ఇచ్చి రండి.
నాకు పిన్నికి చూడు బాగుంది.
ఫోటో పెట్టానా నాన్నమ్మ గారి పైన? ఫోటో పెట్టేస్తాను, నేనే తీశాను నిన్న మొన్న నైట్ కుర్చీతో అత్తయ్య గారు తీయమంటే తీశాను. తీనా ఇది వీడియో?
రెండు ఇంచుమించు హైట్లోనే ఉన్నాయా?
ఒకసారే వస్తున్నా అత్తయ్య.
ఏంటి ఎలా ఉంది
ఒకసారి
అత్తయ్య గారు వచ్చారు.
మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ చూసుకోవాలి కదా.
ఆహా, లైట్గా తిని ఏడింటికి రెడీ అయ్యి ఏడున్నరకు బయలుదేరిపోవడం.
మమ్మీ? ఎక్కువ హాలిడేస్ ఉన్నాయా మాకు?
ఉండిపో,
రేపటితో
నైన్కి రేపా? ఎల్లుండి, రేపు నీకు హాలిడేనే.
నువ్వు ఉండిపో,
ఉంటా,
ఎల్లుండి స్కూల్సే.
మళ్ళీ వస్తా వన్ వీక్ అయి నిన్ను సాటర్డే వచ్చి తీసుకుని వెళ్తా. అమ్మమ్మ హాలిడే అప్పుడు
నువ్వు ఉండిపో,
ఎందుకు
ఉండిపో.
ఉండిపో. ఏంటి
ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చేస్తున్నాయి నాయని.
నేను రాను కదా,
ఫిబ్రవరి మిడ్,
మిడ్ కాదు ఫైనల్.
స్నానం అది చెయ్యాలి నైన్గా.
ఫిబ్రవరి మిడిల్లో అవుతాయి.
ఏ ఇలా రా.
వద్దా రాను.
ఆల్బమ్స్, ఓల్డ్ ఆల్బమ్స్ మా చిన్నప్పుడువి.
ఏంటివి?
దా చూద్దాం.
ఇక్కడే కూర్చో, ఇక్కడ లైటింగ్.
ఇక్కడ ఇక్కడికి వచ్చి చూద్దాం. ఇది మామయ్యాల పెళ్ళిదా అక్కాల పెళ్ళిదా? అక్కాల పెళ్ళి చూద్దాం, మా చిన్నప్పుడు చూద్దాం. ఇదిగో పిన్ని, దేవక్క, హృదయ్, అమ్మాళమ్మ, ఏలూరు తాతమ్మ.
ఏవక్క? ఓ ఏలూరు
ఇది మా తాతయ్య గారు సినిమా థియేటర్లో పైన ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, projector room దగ్గర తాతయ్య గారు.
projector room, nice. ఇంకా
ఇంకో ఇక్కడ మా పాత ఫోటోలు ఉన్నాయి. అక్క
నెక్స్ట్
ఉండు, కొన్ని ఓల్డ్ ఫొటోస్ కూడా ఉంటాయి. వేరే ఉండు ఉండు చూపిస్తా.
ఇవి తిప్పు.
ఏది ఎక్కడిదక్కడిద పెట్టేస్తే. పిన్ని మనమేడే ఇప్పుడు.
చెట్టు అదే.
ఇవన్నీ ఇల్లులు పోయినాయి ఇప్పుడు.
ఇక్కడ
అప్పుడే పెట్టను.
ఇది పిన్నే.
హెయిర్ చాలా పొడుగు అత్తయ్య గారు, బాగుంది కానీ బాగుంటుంది.
నాదా అంత కాదు కానీ పర్వాలేదు, పొడిగే ఉండేది.
ఏ నేనే ఇది
మీరు ఎక్కువ లీవ్ చేసేవారు అత్తయ్య గారు హెయిర్ని అలాగా.
ఎక్కువ తలస్నానాలు తలస్నానాలు ఉండేవి.
విజయశాంతి, చందన బ్రదర్స్. ఓ
తలస్నానాలు ఎక్కువ వదిలేసుకోవడం.
ఇది నేనే, ఇది నేనే.
ఎవరి పాప?
ఇక్కడ కొంచెం నైన్కా ఫేస్ కట్స్లా అనిపిస్తున్నాయా?
ఇది ఈ రూమ్ అత్తయ్య గారు.
ఈ రూమే, ఈ రూమే ఇంకో అక్కడ
ఈ రూమే.
కొద్దిగా నైనికా లుక్స్ అలా అనిపిస్తుంది లైట్గా చూపు.
కళ్ళు దగ్గర నైన్కా లుక్స్లా అనిపిస్తున్నాయి. ఇంకా మా అక్క చూడు, నేనేం మరీ బక్కదానిలో ఏం ఉండేదాన్ని కాదు.
అవును.
ఇంకా పిన్ని, ఇది ఫ్రంట్ రూమ్, నువ్వు కూర్చుని ఫోటో తీయించుకున్నావు ఇప్పుడు అక్కడ.
ఓకే ఓకే.
ఇందులో
ఇంకా ఇది పక్కింటి పంతులు గారు వాళ్ళ ఇల్లు, అప్పుడు ఖాళీ.
ఇదే
అప్పుడు అరటి పండు షాప్ వాళ్ళు ఉండేవారు.
ఆహా, అప్పుడు ఖాళీ అయిపోయింది ఈ ఇల్లు.
ఇది అత్తయ్య గారు ఇక్కడ.
ఇది పిన్ని.
ఇది ఎప్పుడు అత్తయ్య గారు సుమారుగా ఏజ్ డిగ్రీ అయిపోయే ఆ టైం.
డిగ్రీ అయ్యాను, డిగ్రీ అయింది.
బాగున్నాయి మీ
జుట్టు చూడు వెనకాతలు ఎంత పొడుగుందో ఇంతవరకునే
అదే అద్దంలో చూసి.
ఇందులో ఉండదు అమ్మా నాన్నగారిది, భారతక్క ఫోటోలతో ఉంటారు.
అర్థంలో.
ఎవరు?
అదే అమ్మా నాన్నగారి ఫోటో ఉంటే అది చూడండి అన్నాడు కదా మళ్ళీ.
ఆహాహా.
ఇగో వెంకటేశ్వరరావు అంకుల్, మావి ఫ్రెండ్ హైదరాబాద్ ఆ అంకుల్.
అవును కనిపిస్తూ ఉంటారుగా.
ఇది అన్నవరం హృదయ చిన్నప్పుడు.
లిక్కీగాడు లిక్కీగాడు అన్నప్రాసన కృష్ణుడు డ్రెస్.
ఇంకా రిక్కీ గారు చిన్నప్పుడు చూడు అది.
లిక్కీ.
అలా ఆడు చూడు ఎంత క్యూట్గా ఉండేవాడు, ఎర్రకళ్ళు వేసుకుని ఇలా ఉండేవాడు.
వా.
చూడు పిన్ని దేవక్క హృదయ చిన్నప్పుడు వన్ ఇయర్ దాటినట్టుంది.
ఇది
ఇక నేను
రాజా పిన్ని,
ఆహాహాహా.
లిక్కీ నేను
లలిత మమ్మీ, లలిత మమ్మీ పిన్ని.
అత్తయ్య గారు
ఇంకో కాదు,
వారే పెద్దండి లలిత.
నేనే పెద్ద నెలలు
ఆహా.
పదకొండు నెలలు పిన్ని పెద్ద. ఇది పిన్ని, పిన్ని ఫ్రెండ్. ఇక్కడే రాయల్ ఫోటో స్టూడియో అంటానా ఆంటీ.
స్టూడియో అంటావు. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అత్తయ్య గారు వారు?
ఇక్కడ వై వైజాగ్, వైజాగ్ కదా సుధా ఆంటీ జంషెడ్పూర్లోనా?
నాకు తెలియదు. కాదు కాదు, ఇది జంషెడ్పూర్.
ఇంకా పిన్ని మెచ్యూర్ ఫంక్షన్లో ఫోటో.
శ్రావణి అలా ఇది మీరు పెళ్లి ఫోటో.
పిన్ని చూడు.
బాబాయ్ గారు,
వాళ్ళు ఇది చూడండి, అవన్నీ చూడండి.
ఇక మావయ్య శ్రీనివాస్ మావయ్య, మమ్మీ, శ్యామలమ్మమ్మ, చిట్టు శ్యామ్ గారు ఉన్నారు.
మమ్మీ మమ్మీయా?
శ్యామ్ గారు అంటే అమ్మమ్మ గారు ఉన్నారు, ఎస్కేబిటి అమ్మమ్మ గారు. వాళ్ళ చెల్లెలు శ్యామ్ గారు ఈ టర్నింగ్లో ఉంటారు. రాజా పిన్ని. ఇక్కడ సత్యవతి ఆంటీ ఉన్నారా, వాళ్ళ చెల్లి దుర్గా ఆంటీ.
అవును దుర్గా అంటే.
వీళ్ళు కజిన్స్.
ఇదెవరు?
అదే కజిన్స్ అంటే వాళ్ళ వాళ్ళ చుట్టాలు.
ఇదెవరు? అదో దేవి పక్కన,
డాడీ, మమ్మీ, పెద్దత్త, రెండో అత్త, మూడో అత్త, బాబాయ్.
నేను మధ్యలో. వీడు హృదయ్, హృదయం
నువ్వు హృదయగడ ఉండాడా ఇదేమో.
అక్క పిన్ని చూడు.
సో ఇప్పుడైతే లంచ్ టైం అండి. సో బిర్యానీ అదంతా కూడా ఇంకా ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. సో చూసారు కదా, పెరుగు చట్నీ అన్నమాట. ఇంక ఇందులో కర్డ్ అదంతా కూడా కలిపేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఉప్పు అదంతా కూడా వేసి పెరుగు చట్నీ అయితే రెడీ చేసేసింది. అండ్ ఇదైతే ప్రాన్స్ కర్రీ. అండ్ ఇంకా చూపించాను కదా ఇందాక గారెలులో చికెన్ కర్రీ అదంతా కూడా వేయడం, ఆ చికెన్ కర్రీ కూడా ఉన్నది. దాంతోపాటు వైట్ రైస్, రసం కూడాని. అండ్ ఇంకా మా హస్బెండ్కి ఏంటంటే బిర్యానీ ఉన్నది అంటే ఇంకా కొంచెం ఇలా డ్రింక్స్ ఏమన్నా సాఫ్ట్ డ్రింక్స్ ఉంటే ఇష్టపడుతూ ఉంటారనమాట. సో ఆ యొక్క Thums Up black colour drink అయితే నైన్కా కోసం అని చెప్పి చిన్న పెట్ బాటిల్ అయితే తెచ్చుకుంది. అండ్ ప్రస్తుతం అయితే చిన్నాన్నగారు, మా హస్బెండ్, నేను, నైన్కా ప్రస్తుతం అయితే తినేస్తున్నాము. మమ్మీ పిన్నిని అయితే తినేయమని చెప్పేసి అన్నాం, కానీ వాళ్ళు సపరేట్గా తింటారంట. సో ఇంకా ముందు మమ్మల్ని అయితే తినేయమన్నారు. సో ఇంకా వాళ్ళు ఏంటంటే దేవుడి దగ్గర ఉపారం అదంతా కూడా పెట్టారు కదండి, వైట్ రైస్ అదంతా కూడాని. సో ఆ దేవుడి దగ్గర పెట్టిన భోజనం అదంతా కూడా వాళ్ళు తింటారనమాట. సో ఇంకా ఇందాక చూపించాను కదా మా చైల్డ్హుడ్ పిక్స్ అవన్నీ కూడాని. సో అవన్నీ కూడా నేను బీరువా ఏదో సర్దుతున్నానండి. సర్దుతునేటప్పుడు ఓల్డ్ ఆల్బమ్స్ అవన్నీ కూడా కనిపించినాయి అనమాట. సో కనిపించేటప్పటికి నాకు చాలా మంచిగా అనిపించింది. సో చాలా సంవత్సరాలు అయిపోయింది ఆ యొక్క ఫొటోస్ అవన్నీ కూడా చూసి అని చెప్పి ఇంకా వెంటనే ఇంకా బీరువాలోంచి అయితే తీసేసి ఇంకా ఆ యొక్క ఓల్డ్ పిక్స్ అవన్నీ కూడా ఇంకా చాలాసేపు అయితే చూసామన్నమాట. మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. సో ప్రతి పిక్ ఎక్కడికి వెళ్ళాము, ఎలా టైం స్పెండ్ చేసాము, ఎవరెవరు వెళ్ళాము అవన్నీ కూడాని. సో ఇంకా కొన్ని కొన్ని పిక్స్ అయితే ఇంకా మమ్మీ వాళ్ళ మ్యారేజ్వి, అలాగే పిన్ని మ్యారేజ్ పిక్స్, అలాగే ఇంకా మా అక్క వాళ్ళ బాబువి, అలాగే మావయ్య వాళ్ళు యంగ్గా ఉండేటప్పుడు ఎలా ఉండేవాళ్ళు, మేము చిన్నగా ఉండేటప్పుడు ఎలా ఉండేవాళ్ళం, అవన్నీ కూడా చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అక్క మ్యారేజ్ ఆల్బమ్ అవన్నీ కూడా చూసాము. చాలా మంచిగా టైం అదంతా కూడా స్పెండ్ చేసామండి. అండ్ ఇప్పుడైతే ఈవినింగ్ ఇంకా చెప్పాను కదా, మమ్మీ వాళ్ళ ఊరు నుంచి తుని అయితే ఆటో బుక్ చేసుకుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. తునిలో గరీబ్ రథ్ ట్రైన్ అయితే around ten thirty ten fifteen ఆ టైంకి అయితే ఇంకా వచ్చిందనమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసిన తర్వాత నేను బ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. అండ్ ఇది తర్వాత రోజు మార్నింగ్ అండి. ఇంకా ఇంచుమించు హైదరాబాద్ అవుటర్లో అయితే ఉన్నామన్నమాట. మాటి మాటికి ట్రైన్ అనేది స్టాప్ చేసేస్తూనే ఉన్నాడు. ఇంకా నైన్కి అయితే పడుకునే ఉన్నది. ఇంక ఈలోగా మా హస్బెండ్ అయితే ట్రైన్లో ఇంకా కాఫీస్ మార్నింగ్ నుంచి వస్తూనే ఉంటాయి కదా, సో మంచిగా కాఫీ ఫ్రెష్ కాఫీ అయితే ఒకటి వేసేసారనమాట. సో నాకు ట్రైన్లో కాఫీలు, సూపులు ఇలాంటివి అయితే తాగడం అయితే అస్సలు ఇష్టం ఉండదండి.
కొంతమంది షేర్ చేసిన వీడియోస్ అవన్నీ కూడా చూ చూసి నాకు అసలు తాగాలనిపించదు. ఇంకా ఇంట్లో అన్నా సరే తాగుతాను కానీ ట్రైన్లో అయితే అస్సలు తాగను అనమాట. బయట కూడా ఎక్కడ తాగను. సో వాళ్ళు ఏ మిల్క్ ఏ వాటర్ వేసేస్తారా అన్నట్టు భయం వేస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ట్రైన్ అదంతా కూడా ఆగిపోయింది. యాక్చువల్లీ ఈ టైంకి అయితే మేము ట్రైన్ అదంతా కూడా దిగిపోవాలండి.
మార్నింగ్.
బట్ ఏంటంటే స్పెషల్ ట్రైన్స్ అవన్నీ కూడా వేయడం మూలాన ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తూ ఉన్నాడు అనమాట.
హాయ్ చెప్పు, నమస్తే.
సో నైన్కి అయితే ఇంకా చూస్తున్నారు కదా, ఇంక లెగుద్దామా మాందామా అని చెప్పేసి అలా కళ్ళు తెరిచి అలా బద్ధకంగా అయితే ఉన్నది.
నిద్ర పట్టిందా?
ఈ యొక్క గరీబ్ రథ్ ట్రైన్లో ఏంటంటే సీటింగ్ అదంతా కూడా వెడల్పు ఉండదండి బాబు. అందులో పిల్లల్ని వేసుకుని మనం పడుకున్నాం అనుకోండి మరీ ఇరుకుగా అయితే ఉంటుంది. నాకేంటంటే మిడిల్ బెర్త్ అయితే కొంచెం సేఫ్గా అయితే ఉంటుందన్నమాట. సైడ్ని ఇలా పడిపోకుండా రాడ్స్లా ఉంటాయి కదా, కొంచెం అది బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. బట్ ఈరోజు ఏంటంటే మా హస్బెండ్ నా వెనక పడుకున్నారు కలిపి, నేనైతే కింద లోవర్ బెర్త్లో అయితే పడుకున్నాను. అండ్ ట్రైన్ అయితే మూవ్ అయ్యింది. ఇంకెన్నిసార్లు ఆపుతాడా అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు దుప్పట్లు అవన్నీ కూడా పక్కన పడేసి ఇంక లగేజ్లు అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం. మొత్తానికి అయితే మౌలాలి స్టేషన్ అనమాట. సో ఇక్కడ ఇదంతా కూడా మా హస్బెండ్ డోర్ దగ్గరికి వెళ్ళి వీడియో షూట్ అదంతా కూడా తీస్తున్నారనమాట. ఫోన్ అదంతా కూడా తీసుకుని వెళ్ళి ఇక్కడ నేను వీడియో ఎడిటింగ్ అప్పుడే చూశానండి. ఇవేంటో మరి ట్రైన్ ఏమన్నా కొంచెం కాలిపోయిన ట్రైనో మరి ఏదైనా పట్టాలు తప్పిన ట్రైనో ఏంటో మరి అవన్నీ కూడా స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అరేంజ్ చేసి పక్కన పెట్టారనమాట. సో అవన్నీ కూడా లారీల్లోకి ఎక్కించుకుని అయితే తీసుకుని వెళ్తున్నారు. సో అది ఇంకా మేము ఒక టెన్ మినిట్స్లో అయితే ఇంక సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడైతే నైన్కా లెగిసిపోయింది కదా, ఇంక ఫుల్గా ఇంకా ఫోన్ అయితే ఇంకా పెట్టుకుని ఏదో వీడియోస్ చూసుకుంటూ ఉన్నది. నాకైతే సిగ్నల్ అదంతా కూడా రావట్లేదండి. సో ఇంకా అందు గురించి అని చెప్పి వాళ్ళ డాడీ ఫోన్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా ట్యాబ్ అవన్నీ కూడా ఊరికి తెచ్చుకుంది కానీ ట్యాబ్లో ట్యాబ్ అదంతా కూడా లోపల సర్దేశాము. మొత్తానికి అయితే nine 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 fifteen nine thirty ఆ టైంకి రావాల్సిన ట్రైన్ అల్లా ఇంకా మేము దిగేటప్పటికి టెన్ థర్టీ అయితే అయిపోయిందండి. అంత లేట్ అయిందనమాట. ఇంకా దిగిన వెంటనే ఇంకా ఆటో అదంతా కూడా బుక్ చేసేసుకుని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. సో అదండి ఈరోజు బ్లాగ్. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.